సరే మీతో మాట్లాడుతూ వెళ్ళాలి అని అనుకుంటున్నాను యాక్చువల్లీ. సో అంటే రైతులందరికీ ఫస్ట్ నోటీసులు ఇచ్చి చేశారా?
చేశారు,
ఓకే. భూమి పైన రైతుల్ని తీసుకెళ్లారు, హద్దులు చూపించారా?
తీసుకెళ్ళారు, చూపించారండి.
ఓకే. ఏదైనా సమస్యలు వచ్చాయా మీకు? అంటే కొంతవరకును వచ్చుంటాయి, నేను కాదనను.
అయిందా?
ఏదన్నా మైనర్ సమస్యలు వచ్చినట్లయితే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్తామండి. వారు కూడా ఎంతో ఓపికతో పరిశీలన చేయమని కింద స్థాయి అధికారులు ఆదేశాలు ఇస్తారు.
ఓకే.
ఇక్కడ రీసర్వే మాత్రం చాలా బాగానే జరుగుతుంది, బాగా జరుగుతుంది.
బాగానే జరిగిందా? అంటే రీసర్వే చాలా చాలా మంచి ఇది ఉంటది.
చాలా మంచి ప్రోగ్రామ్ అని దాదాపు అందరూ ఇప్పుడు మేమందరం రైతులు అందరం కూడా.
అంటే అర్థం కొంతమందికి అర్థం అవుతుంది, దాని విలువ కొంతమందికి అర్థం కాదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం పథకం పెట్టినా ప్రతి రైతుకి తగిలే పథకం అంటే అది రీసర్వేనే.
అవును సార్,
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో రీసర్వే కరెక్ట్ గా చేస్తే రానున్న రోజుల్లో అంటే వెంటనే అవ్వకపోవచ్చు, మీరు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పిమ్మట చూస్తే మీకు అసలు సమస్యలే ఉండవు.
ఉంది. జంగం స్వర్ణభారతి.
ఎందుకంటే ఇప్పుడు మీరు భూమి మ్యూటేషన్ చేయాలి అంటే వితౌట్ సబ్ డివిజన్ భవిష్యత్తులో చేసేది ఉండదు. భవిష్యత్తులో సర్వేయర్ పని ఉండదు. హద్దులు సర్వేయర్ ఏదైనా పరిష్కారాల టైంలో వచ్చి హద్దులు నిర్ణయించేది తప్ప తర్వాత మీరే మొబైల్లో తీసుకెళ్ళి నా హద్దు ఈ పాయింట్ వరకు, నా హద్దు ఈ పాయింట్ వరకు అని చెప్పుకోవచ్చు.
తహసీల్దార్ శ్రీను. రావిపట్ల
యాక్చువల్లీ చాలా మంచి ప్రోగ్రాము, కానీ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి.
రావిపట్ల
ఎక్కడైనా వస్తాయండి.
సెంటు 2 సెంట్లు కొంతమంది అడ్జస్ట్మెంట్ తేడా ఉన్నాయండి.
అంటే అంటే ఆ 2 సెంట్లు కూడాను సమస్య ఏమంటే మనకి ఇన్ని రోజులు ఉన్న రికార్డు పకడ్బందీగా ఉన్న రికార్డు కాదు.
మెడబల్లి మల్లికార్జున. మెడబలి
రికార్డులో మనం ఏదో ఎకరా అని రాసుకొని ఉంటాము, భూమి పైన 98 సెంట్లే సాగు చేస్తూ ఉంటాము.
అశోక్.
కానీ ఇప్పుడు పెడుతున్న సిస్టంలో అయితే కరెక్ట్ గా భూమి పైన ఏముంటుందో రికార్డులో కూడా అదే రావాలి, అసలు ఒక సెంట్ కూడా తేడా రాదు.
సర్పంచ్
అప్పుడైతే సాంకేతికత లేదు కనుక
నందిగం మేరీ రాణి.
ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది.
ఏదో చైన్లు పెట్టుకొని కొలిచేవాళ్ళు, కొంచెం అటు ఇటు అయిపోయేది. అందుకే ఏదమ్మా మేజర్ 5% కన్నా డివియేషన్ ఎక్కువ ఉన్నది లిస్ట్ ఉందా
ఓకే.
లేదా?
ఒక్క నెంబరే వచ్చింది సార్. అది గవర్నమెంట్ ల్యాండ్. 58 ఎకరం 78 40 సార్. కానీ భూమి మెజర్మెంట్ ప్రకారం 40 వచ్చింది. ఒక్కటే వేరియేషన్.
ఎఫ్ఎంఈలో
ఎఫ్ఎంఈ ప్రకారం కూడా 40.
ఓకే, ఎఫ్ఎల్ఆర్లో తప్పు పడింది ఎలా అయితే.
తప్పు పడింది.
ఓకే, మీకు ఏమేమి గ్రివెన్సెస్ మేజర్గా వచ్చింది రైతుల నుంచి?
ఎక్స్టెంట్ వేరియేషన్ 7 అప్పీల్స్ వచ్చింది. 2 అప్పీల్స్.
ఆర్ఎస్డిటి ఎవరు? మీరు 7 అపీల్స్కిను స్పీకింగ్ ఆర్డర్ ఇస్తారా లేదా?
ఇచ్చేస్తారు సార్. నోటీస్ నిన్నే వచ్చింది సార్, నిన్నే వచ్చింది.
ఓకే, ఈ గ్రామంలో ఇప్పుడు వచ్చింది. ఆల్రెడీ జరిగిన గ్రామం ఏదైనా ఉందా ఈ మండలంలో?
అవును సార్,
దానికి ఏమైనా మీరు అపీల్ ఆర్డర్స్ ఇచ్చారా?
ఇచ్చేసాను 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 ఇచ్చేసాను.
స్పీకింగ్ ఆర్డర్స్ ఓకే ఇచ్చారా?
సో సమస్య ఏం లేదు అలా అయితే.
మంచి ప్రోగ్రామ్ సార్. ఇది వరకంటే మేము ఆఫీసులకు వెళ్ళాల్సి వచ్చేది.
కరెక్ట్గా చెప్పారు.
ఇప్పుడైతేనేమో ఏంటంటే రెవెన్యూ అధికారులు, సర్వే అధికారులు వీళ్ళందరూ కూడా వచ్చి గ్రామ సభ పెట్టి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని, వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్లో ఉన్నటువంటి ఆధారాలని క్రోడీకరించి గ్రామ సభ ద్వారా పరిష్కరిస్తున్నారు.
అంతే ఇంకా.
ఏదన్నా కొంచెం ఒక సెంటు అర సెంటు డీవియేషన్ ఉందంటే అది ఏదన్నా అవకాశం ఉంటే మేడం గారికి చెబుతున్నాం.
ఇప్పుడు ఏం
వారు కూడా
అంటే భూమి పైన అయితే గట్లు ఎవరు మార్చట్లేదు, భూమి పైన గట్లు మార్చట్లేదు.
ఎవరు
అంటే చాలా చోట్ల ఏమైపోతుందంటే మనకు భూమి ఉన్నదే ఒక ఎకరా, కానీ మనకు రికార్డులో ఎకరా 2 సెంట్లు, ఎకరా 3 సెంట్లు అని వచ్చేసి ఉంటది యాక్చువల్లీ.
యాక్చువల్గా జరిగింది అదండి.
ఆ పురాతన రోజుల్లో ఆ తప్పు జరుగుంటది, అది ఉంటది.
వెనకటి పురాతన రోజుల్లో అలా జరిగినవి ఉన్నాయండి.
కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఈ కంప్యూటర్ ఆపరేటర్లు ఇప్పుడు ఏ బి కమ్మారు, ఏ పేరు పెట్టుంటారు, బి పేరు పెట్టుంటారు, ఇద్దరిది పేర్లు కంటిన్యూ అయిపోయి ఉంటది యాక్చువల్లీ.
అవును,
దానివల్ల ఏమవుతుంది, ఎకరా ఉండేది 2 ఎకరాలు భూమి పైన చూపించే రికార్డులు చూపించేసి ఉంటది. అలాంటివన్నీ కూడా ఇప్పుడు సెట్ అయిపోతుంది యాక్చువల్లీ.
ఇప్పుడు పరిష్కారం అవుతున్నాం.
ఇప్పుడు భూమి పైన ఏముందో దానికే అదే రికార్డే మనకు అడంగల్లో రావాలి, 1Bలో రావాలి భవిష్యత్తులో యాక్చువల్లీ. అందుకోసం చాలా మంచి ప్రోగ్రామ్. కానీ 1 సెంటు అర సెంటు కొంచెం మందికి తగ్గుతాయి.
మంచి ప్రోగ్రామ్.
అది సహజం.
మన చట్టంలోనే 5 సెంట్లు వేరియేషన్ ఉండొచ్చు అని ఉంది,
4 రోజులు.
చట్టంలోనే ఉంది, ఇది మనం చెప్పేది కాదు. ఎందుకంటే.